నాకు ఈ ప్లేస్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. ఈ థియేటర్కి రావటం ఇదే మొదటిసారి, కానీ ఇక్కడే ఇంతకు ముందుండే ముందున్న సత్యం థియేటర్లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను. సో ఈ ప్లేస్కి ఈరోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you. ఒకసారి టీం గురించి, ట్రైలర్ గురించి కూడా I want share something. నాకు ఆ, సాధారణంగా నాకు ఆ, నరేష్ ఎప్పుడు నన్ను ఎప్పుడు ఇలాంటి ఒక దానికి ఎప్పుడు అడగడు జనరల్గా. అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది. అండ్ అది could be the title also. Dad direct చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ ఉందనుకుంటున్నాను. అండ్ ఈ న- నరేష్ విషయంలో ఆ, నేనే ఒక రకంగా నేనే తన్ని కామెడీ కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం. ఎందుకంటే back to back comedy films చేస్తుండేవాడు. And ఎంత మంచి ఆర్టిస్టో తెలుసు నరేష్ నాకు. తను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని. అయితే ఈ రోజు ఇక- అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు, అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు. సో
జెర్సీ టూ అంట, జెర్సీ టూ అంట.
నేను లేనుగా, అయిపోయింది కదా మరి. టూ ఎవరితో చేస్తారు చేసుకోండి. ఆ, అందరూ కోరస్లో అసలు ఏమి వినపడట్లేదు. But I'm very very happy today. ఈ సినిమా ఒక చాలా సరదాగా, చాలా హాయిగా నేను ఆ కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్ళి, అది I'm sure అందరు చాలా రిలేట్ అవుతారు. అండ్ చాలా ట్రైలర్ని బాగా ఎంజాయ్ చేశాను. అండ్ సినిమాని కూడా మే థర్డ్ మే థర్డ్ రోజు థియేటర్లో ఎంజాయ్ చేయాలనుకున్నాను నరేష్తో కలిసి సినిమా చూసి. అండ్
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.